మొన్న ఒక స్త్రీ వచ్చి సాక్ష్యం చెబుతుంది స్త్రీ వచ్చి సాక్ష్యం చెబుతుంది జీవితం మీద విరక్తి పుట్టి ఫుల్లు దాగిపోయి పట్టాల మీద వండుకుందంట ఆమె ఆయన కాదు ఆమె ఫుల్లు దాగిందంట ఫుల్ దాగి పట్టాల మీద వండుకుందంట పక్కన సెల్ ఫోన్ పెట్టుకుంది మెసేజ్ వచ్చినప్పుడు సౌండ్ వచ్చేదిగా నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ సౌండ్ని ఆన్ చేసిందంట అప్పుడు మాట్లాడుతున్నాడు ఒకడు నీ కోసం చచ్చిపోయినవాడు ఒకడు ఉండగా నువ్వెందుకు చావాలనుకుంటున్నావు పనికి మళ్ళీ అని అప్పుడు లేచి పక్కకు వచ్చిందంట దేవునికి స్తోత్రం గాక ఎవరో మీకు అర్థమై ఉంటుంది తంటు మాట్లాడు మాటలు మాట్లాడేవాడు ఒకడు ఉన్నాడు ఏమండి ఎవరు అతడు పరిశుద్ధాత్ముడు అండి నా శాలేం రాదంటారు నాకు తెలుసు మీరు నా నోటిగా ఆ మాటలు సమయోచితంగా అందించేది ఆయనేగా పరిశుద్ధాత్ముడు అండి నా చేత ఈ మాట పలికించింది ఆయన కరెక్ట్గా టైంకి ఆమె చెవికి అది చేరేటట్టు చేసింది ఆయన అంత దాగిన మనిషి కూడా దిగి పక్క వచ్చి కూర్చుందంట తర్వాత నాకు తెలియదు వచ్చి చెప్పిందా వీడియో కూడా రికార్డ్ చేసి పెట్టారు మళ్ళీ నమ్మరుగా మీరు అందుకని దేవునికి స్తోత్రం అదిగదు అది కదులరా అది చూడండి చాలాసేపు చెప్పింది అందుకని ఈసారి ఎప్పుడన్నా స్పెషల్గా వేద్దాంలే దేవునికి మహిమగలుగును గాక హలో లూయా మరి తాగేవాళ్ళు పురుషులే కదా స్త్రీలు కూడా ఉన్నారు మనం చేసే సేవ ఎన్ని జీవితాలను గడుతుంది తెలుసా ఎన్ని కుటుంబాలను గడుతుంది ఎన్ని హత్యలను నాపుతుంది ఎన్ని ఆత్మహత్యలను ఆపుతుందో ఎన్ని కుటుంబాల రక్త కన్యళ్ళని మాన్పిస్తుందో తెలుసా దైవ సేవ అంటే అంత విలువైంది సమాజానికి అంత మేలుకరమైంది దేశానికి అంత క్షేమకరమైంది అలాటప్ప అనుకున్నావా దేవుని సేవ అంటే